నమస్తే, నేను మురళీధర్. పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ దంపతులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన జడ్పీటీసీలకు మధ్య జరుగుతున్న వివాదం ఒక కొలుక్కొచ్చేట్టుంది. గత కొంతకాలంగా పదవి కోసం పార్టీ మారాయని చెప్పేసి జడ్పీ చైర్మన్పై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన జడ్పీటీసీ సభ్యులు ఈరోజు కాస్త మెత్తబడినట్టున్నారు. ఈరోజు జరిగిన స్టాండింగ్ కమిటీ సమావేశంలోని చైర్మన్ తోటి చాలా క్లోజ్గా ఉండడం కానీ, లేకపోతే చైర్మన్ చెప్పిన దానికి అనుకూలంగా మాట్లాడడం కానీ జరగడంతో ఒక సుహృద్భావ వాతావరణంలోని చర్చలు రాజీకి వచ్చినట్టు కూడా రాజకీయ వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. జడ్పీ చైర్మన్ పార్టీ ఫిరాయింపుల చట్టంలోని అనర్హులుగా ప్రకటించాలని చెప్పేసి గత కొంతకాలంగా జడ్పీటీసీ సభ్యులు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పార్టీకి వెన్నుపోటు పొడిచి పార్టీ నేతలకు చెప్పకుండా పార్టీ మారారు, అతనికి అతనిపై అనర్హత వేటు వేయాలని చెప్పేసి వాళ్ళు గత కొంతకాలంగా పోరాటం చేస్తున్నారు. అయితే లాస్ట్ టైం జరిగిన సమావేశాల్లోనూ ఎన్నికలు కూడా అమల్లో ఉండడం వల్ల సమావేశం ఏర్పాటు చేయలేకపోతున్నామని చెప్పి చివరి నిమిషంలోని ట్విస్ట్ ఇవ్వడంతో ఆ సమావేశం అక్కడితో ఆగిపోయింది. అయితే అప్పటి నుంచి ఇప్పుడు జరిగిన రోజుల్లోని జడ్పీ చైర్మన్ రాజకీయంగాను పావులు కదిపి మరి జడ్పీటీసీలతోటి బేరసారాలు జరిగినాయో లేకపోతే వాళ్ళకి వీళ్ళకి మధ్య విభేదాలు సమస్యపోయినాయో తెలియదు, కానీ ఈ రోజున మాత్రం చట్టాపట్టాలుగా వేసి తిరుగుతున్నారు. పైపెచ్చు జిల్లా పరిషత్ చైర్మన్ ఇంటికి వెళ్ళి భోంచేసి తాంబూలం కూడా తీసుకున్నారు. అయితే అందరూ కాదు, కొంతమంది జడ్పీటీసీలు అయితే ఆయనకు అనుకూలంగా ఉన్నారని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి. చాలామంది ఈరోజు పొద్దున్నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ ఇంటి వద్ద చాలా హడావుడిగా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ సమస్య పూర్తి స్థాయిలో అంటే పదవికి గండం లేకుండా ఆయన కాపాడుకున్నారని చెప్పేసి కూడా కొన్ని వర్గాలు అయితే విశ్లేషిస్తున్నాయి. ఇక్కడ వరకు బాగానే ఉంది. నిన్నటి వరకును చైర్మన్ పార్టీ మారారు, పార్టీకి వెన్నుపోటు పొడిచారని చెప్పేసి భారీ స్థాయిలో విమర్శలు చేసిన జడ్పీటీసీ సభ్యులు ఈ రోజున ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? ఒక పక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుగుతుంటే ఏలూరులో మాత్రం అంటే ఈ జిల్లాకు సంబంధించిన జడ్పీటీసీలు మాత్రం పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఆదేశాలకు వ్యతిరేకంగా గంటా ప్రసాద్కి మద్దతు పలుకుతూ అతని ఇంటికి వెళ్ళి భోజనం చేయడం, పార్టీ ఫిరాయింపులు ఏడ చేశారా మరి అతను చేశారో తెలియదు, కానీ మొత్తం అందరూ దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఈ రోజున పార్టీ మారారన్న విషయం మర్చిపోయి చట్టాపట్టాలు వేసి తిరుగుతున్నారు. ఇది రాజకీయ నాయకులు చేసే పని. వాళ్ళకి కావాల్సిన పనులు చేసినా వాళ్ళకి కావాల్సినవి అనుకూలంగా ఉంటే వాళ్ళ పార్టీ మారినా ఏం చేసినా పర్లేదు, కానీ వాళ్ళకు అనుకూలంగా లేకపోతే పార్టీ పేరు చెప్పి అల్లరి చేయడం మాత్రం సర్వసాధారణంగా ఉంది. ఈ ఈ ఉదాంతంలోని జడ్పీటీసీలే ఇప్పుడు పూర్తి స్థాయిలో అంటే ఫస్ట్లోనే మద్దతు పలుకుంటే ఈ తలపోటు ఉండకపోను, మధ్యలో గొడవ చేసి వాళ్ళ ఆయనపై చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని చెప్పేసి భారీ స్థాయిలో మీడియా ముందుకు వచ్చి ప్రసంగించిన నేతలు ఈ రోజున ప్రజలకు ఏం సమాధానం చెప్తారు?
అందరం కూడా ఫ్యాన్ గుర్తు మీద మ్యాండేట్ మీద గెలిచారు. అందువల్ల పార్టీ దిశ దశ కూడా పార్టీ డిసైడ్ చేస్తుంది.
ఒక పార్టీ విప్ మీద గెలిచి మాకు ఎవరికీ తెలియకుండా మారినందువల్ల మత్స్య సమస్య అడగటం జరిగింది. దాన్ని తొంగలో తొక్కి ఏదైతే పార్టీ మ్యాండేట్ మీద నెగ్గారో, పార్టీ ఫిరాయింపులు విప్పులు ధిక్కరించారో ఒక నేషనల్ రికగ్నైజ్డ్ పార్టీని వాళ్ళని డిస్క్వాలిఫై చేసి చేయాలని చెప్పి మా ప్రతిపాదన జడ్పీటీసీ పదకొండో తారీఖు అదే అంశం మీద మేము చర్చిస్తాం తప్ప వేరే అంశాల జోలికి వెళ్ళమని చెప్పి అందరం జడ్పీటీసీలు మాట్లాడుకుని అభిప్రాయం రావడం జరిగింది.